ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే షబీర్ బాయ్ని అయితే కలిసామండి. షబీర్ అన్న, దీని ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న. అర్ధపెట్టమారులో సేతువా.
Full white.
Okay అన్న. ఎత్తు అన్న?
ఎత్తు 24 లోపల ఉంటుంది.
24 లోపల ఉంటుంది.
23.5, 24, 24 కేజీలు పైన ఉంటుందినా.
23.5, 24, 3 కేజీల పైన ఉంటుంది. వయసు?
వయసు సంవత్సరం నెల 13 నెలలు, 14 నెలలు, 14 నెలలు.
ఓకే, 13, 14 నెలలు. ధర ఏం చెప్తున్నావు అన్న?
ఇది 5.5 వేనా, 5,000కి ఫైనల్గా ఇస్తాం.
5,500. 5,000కి ఫైనల్.
మా కాడ న్యాచురల్గా ఉంటాయి కోళ్ళు, జిమిక్కులు అయితే ఉండవు.
ఓకే అన్న.
నా వయసు కూడా చిన్నపిల్లకాయల మాదిరి కాదు, పెద్ద వయసు కాబట్టి పెద్ద తల అంతనే మాట్లాడతాం.
అన్న
న్యాచురల్గా ఉంటాయి, నైస్గా ఎక్కేసుకొని దానికి దీనికి హంగామాలు ఉండవు.
అన్న డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్నా ఇది గూబా కాకి.
కాకిలో గూబా.
గూబా.
ఎత్తన్నా?
ఎత్తు 23, 3 కేజీలు ఉంటుందన్నా.
బరువు అన్నా? వయసు?
వయసు 13 నెలలు ఉంటుంది.
13 నెలలు ఉంటుంది.
ఇది 5.5 వేనా, 5,000కి ఇస్తాం.
5,500 చెప్తున్నారు. 5,000కి ఫైనల్గా వస్తుంది. దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్నా ఇది పచ్చకాకి డాగా.
పచ్చకాకి డాగ. ఎత్తు?
పచ్చకాకి డాగా. ఎత్తు 24 ఉంటుందన్నా.
ఓకే. బరువు అన్నా?
3.5 కిలో ఉంటుంది.
ఓకే. వయసు?
వయసు 14 నెలలు ఉంటుందన్నా.
14 నెలలు. ధర ఏం చెప్తున్నావన్నా?
ఇది 6.5 వేనా, 6,000కి ఇస్తానా.
ఓకే అన్న. కాకినెమిలి. ఎత్తు?
ఎత్తు 24.5 అలా ఉంటుందన్నా.
బరువు అన్నా?
బరువు 3.5 కేజీ ఉంటుంది.
వయసు?
వయసు 14 నెలలు ఉంటుంది.
ఓకే. ధర ఏం చెప్తున్నావన్నా?
ఇది 6,000నా, 5.5 వేకి ఇస్తాం.
ఓకే, 5,500కి ఇస్తారు ఫైనల్గా. పశ్చిమ గల కాకి Pettamaru.
పశ్చిమ గల కాకి Pettamaru.
ఎత్తు అన్నా?
ఎత్తు 24.5 ఉంటుందన్నా.
బరువు అన్నా?
బరువు 3.5 కేజీ ఉంటుంది.
వయసు?
వయసు 14 నెలలు ఉంటుందన్నా.
ఓకే. ధర ఏం చెప్తున్నావన్నా?
ఇది 6.5 వేనా, 6,000కి ఇస్తానా.
6,500 చెప్తున్నారు. దీని డీటెయిల్స్ చెప్పండి అన్నా.
అన్నా ఇది సేతువా.
సేతువా?
Pettamaru కటింగ్.
Pettamaru కటింగా?
Pettamaru కటింగ్.
ఓకే. ఎత్తు ఎంత ఉండొచ్చు?
ఎత్తు 24 ఉంటుందన్నా.
ఓకే. బరువు అన్నా?
బరువు 3.5 కేజీ ఉంటుంది.
ఓకే. వయసు?
వయసు 14 నెలలు, 13 నెలలు ఉంటుంది.
ఫైనల్గా ధర అని చెప్తున్నారన్నా?
ఇది 5.5 వేనా, 5,000కి ఇస్తాం.
ఓకే, 5,000కి ఇస్తారు. మెడ మీద కొంచెం సజ్జు ఉందా?
ఆ కోళ్ళు పిచ్చి పిచ్చిగా ఉంటాయి, పోట్లాట కూడా ఆ పిచ్చి పిచ్చిగానే ఉంటుంది.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
అన్నం షోకేసులో పెట్టుకున్న బొమ్మలు అయితే కాదు, ఫైటింగ్ కోళ్ళు.
ఓకే అన్న, ఓకే అన్న. షబీర్ అన్న, దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న ఇప్పుడు నా ముందు పెట్టాను తెల్లకోడి.
ఓకే అన్న.
ఇది ఒకే కార్లు ఒకే జతలు అయ్యి. ఈ రెండు ఒక రకంగా అన్నదమ్ముళ్ళు అయ్యి.
ఓకే
ఇది Pettamaru కటింగ్. ఇది
ఓకే. ఎత్తు ఎంత ఉంటుంది?
ఎత్తు 24.5, 24 ఉంటుందినా.
బరువు అన్న?
బరువు 3.5 కేజీ ఉంటుంది.
ఓకే. వయసు?
వయసు 14 నెలలు అలా ఉంటుందినా.
ఓకే అన్న. ధర అని చెప్తున్నారన్నా?
ఇది 6,000 చెప్తున్నానా, 5.5 వేకి ఇస్తానా.
ఓకే అన్న, ఓకే అన్న. చూడ్డానికైతే అందంగా లేకపోయినప్పటికీ వాటి పనితనం అయితే బాగుంటుంది.
అందంగా లేవు ఫైటర్లు అంటే.
దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్నా ఇది పశ్చిమ గల కాకినేమిలి.
ఓకే అన్న. ఎత్తు?
ఎత్తు 24.5, 24 ఉంటుందనా.
ఓకే అన్న. బరువు అన్న?
బరువు 3.5 కేజీ లోగా ఉంటుంది.
ఓకే. వయసు?
వయసు 14 నెలలు, 13 నెలలు ఉంటుందనా.
13-14 నెలలు.
అవును.
ధర అని చెప్తున్నారన్నా?
ఇది 6,000నా, 5.5 వెయ్యికి ఇస్తామనా.
ఓకే. ఫైనల్గా 5.5 వేకి ఇచ్చేయగలరు.
ఇది ఒక్కటే నా పెద్ద సైజు కోడి, ఏదో పింగళ నెమిలి అంటాడు కదా. ఇది బరువు వచ్చి 4 కేజీలు ఉంటుంది.
ఎత్తు అన్నా?
ఎత్తు 25, వయసు 15 నెలలు, 14 నెలలు ఉంటుంది.
వయసు? ధర అని చెప్తున్నావు అన్నా?
ఇది 6,000 చెప్తున్నావునా, 5.5 వెయ్యికి ఇస్తావునా.
ఓకే అన్న. 5.5 వేకి ఫైనల్. బాగుందన్న పుంజ అయితే.
పెద్ద సైజు ఇది ఒక్కటే నా కాడ ఉండేది అన్నా.
దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది నల్ల కాకినెమిలి, ఎత్తు వచ్చి 24.
ఓకే. ఎత్తు? బరువు ఎంత ఉండొచ్చన్నా?
ఇది 4.5 కేజీ లోగా ఉంటుందన్నా, 4 కేజీల పైన 4.5 కేజీలోగా.
ఓకే. వయసు?
వయసు 15 నెలలు, 16 నెలలు ఉంటుంది.
ఓకే. ఆల్రెడీ ఒకసారి గెలిచిందన్నారు, ఇదే అన్నా?
ఇది ఒకసారి గెలిచిందనా కొద్దిగా.
ఓకే. ఫైనల్గా ధర అని చెప్తున్నారన్నా?
ఇది 6,000 చెప్తున్నావునా, 5.5 వెయ్యికి ఇస్తాం
5.5 వేకి ఫైనల్. ఓకే. రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
అన్నా. వాల్వా బస్సులు ఎక్కడ దాకా ఉంటాయి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వరకే వాల్వా బస్సు మాత్రమే పెట్టగలం.
ఆంధ్ర తెలంగాణలో వాల్వా బస్సులు ఉన్న ప్రతి ఒక్క ఏరియాకి పంపించగలరు.
ఇంకే ట్రైన్కి ఇంక దేంట్లో పెట్టలేము.
ఓకే అన్న. ఓకే అన్న, మంచిది.
వాళ్ళైతే సేఫ్గా తీసుకోబోతున్నారు, ఎక్కడ రిమార్కే లేదు మనకి.
ఓకే అన్న. ఓకే అన్న, మంచిది. నాకు నెంబర్ అడగడం మర్చిపోయాను, నెంబర్ కొంచెం చెప్పండి అన్న.
7032049479.
7032049 49479. Okay, thank you అన్నయ్య.